ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ నెల 16 తేదీన కర్నూలు, నంద్యాల జిల్లాలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పర్యటన ఈరోజు వస్తూ ఉంది. దానికోసం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే 11 సంవత్సరాల కాలంలో మొట్టమొదటిసారిగా మన జిల్లాకు వస్తున్నాడు. వచ్చేటువంటి సందర్భంలో ఈ రాష్ట్రానికి, ఈ వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి, మన జిల్లాకు ఏమైనా ప్రయోజనం చేకూర్చేటువంటి ప్రకటన చేసి రావాలా, లేకపోతే మోడీ గో బ్యాక్ అనేటువంటి నిరసన కార్యక్రమాన్ని అన్ని మండల కేంద్రాల్లో రేపు 14వ తేదీ నిర్వహించబోతా ఉన్నాం. 15వ తేదీ జిల్లా కేంద్రంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా రాష్ట్ర విభజన జరిగినటువంటి సందర్భంగా రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజ్, వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి పార్లమెంట్లో ప్రకటన చేస్తే, ఇంతవరకు ఆ పార్లమెంట్లో చేసినటువంటి ప్రకటనకి ఎటువంటి నిధులు కేటాయించకపోవడం వల్ల ఈరోజు వలసలు, ఆకలి చావులు, ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం వల్ల, లేదా నిరుద్యోగ యువతకు ఉపాధి లేకపోవడం వల్ల అనేక సమస్యలతో ఈరోజు రాయలసీమ ప్రాంత ప్రజానీకం సతమతమవుతూ ఉన్నారు. ఈరోజు కర్నూలు జిల్లాలో హెడల్ ప్రాజెక్టుల భూములు తీసుకొని వస్తూ ఉన్నారు. లేదంటే మీరు ఏమి అభివృద్ధి చేస్తూ ఉన్నారో, గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఉండేటువంటి సమయంలో ఈరోజు రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పేశారు. ఈరోజు కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతానికి సస్యశ్యామలంగా ఉండేటువంటి సిద్ధేశ్వరం అలుగు నిర్మాణాన్ని ఇంతవరకు చేపట్టలేదు. లేదా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కడప ఉక్కు పరిశ్రమను ఇంతవరకు నలుగురు ముఖ్యమంత్రులు అయ్యారు తప్ప కడప ఉక్కు పరిశ్రమను ఇంతవరకు ఒక్కరు కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు. లేదా ఈరోజు మేము శ్రీశైలానికి వస్తూ ఉన్నాడు భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి. ఈరోజు అక్కడ రైల్వే కనెక్టివిటీ ఉండేటువంటి రైల్వే ప్రాజెక్ట్ని వెంటనే ప్రకటించాలని చెప్పేసి ప్రకటించి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధానమైనటువంటి సమస్యలు, ఈరోజు ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర రాజధానికి వచ్చి ఒక ముంత మట్టి ఇచ్చి ఒక పోయాడు తప్ప ఏమాత్రం కూడా ప్రకటన చేయలేదు. మొన్న అదేవిధంగా పెద్ద ఈ రాష్ట్రంలోనే అత్యంత 2 లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. గతంలో అధికారంలోకి వచ్చినప్పుడు మేము ప్రైవేటీకరణ చేయమని చెప్పినటువంటి వాడు ఈరోజు ప్రైవేటీకరణ వేగంగా తీసుకుపోతా ఉన్నాడు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కానీ, లేదంటే ఈరోజు అనేకమైనటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ ఈ రాష్ట్రానికి చేసినటువంటి శూన్యం కాబట్టి నరేంద్ర మోడీ ఈ రాష్ట్రం, ఈ మన కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో అడుగుపెట్టేటువంటి అవకాశం లేదు. కాబట్టి నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే నిదానంతో 14వ తేదీ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. 15వ తేదీ నంద్యాల జిల్లా సెంటర్లో వందలాది మందిని సమీకరించి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా శ్రీ వామపక్ష CPI, CPM, CPIML new democracy పార్టీలతో కలుపుకుని పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలుగా మేము వ్యతిరేకించబోతా ఉన్నాం. ఈ పర్యటన పూర్తిగా చేస్తూ ఉన్నాం. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు నరేంద్ర మోడీ స్వయంగా ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండి చీఫ్ జస్టిస్ మీద బూట్కాలతో బూటుతో ఒక న్యాయవాది ఆర్ఎస్ఎస్ ఒక మూక దాడి చేస్తే ఆయన పరామర్శించాడు తప్ప ఆయన మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఆయనమే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఆ దాడి చేసినటువంటి వ్యక్తి తెలియనిది ఒక లాయర్ కాదు. ఈరోజు హైకోర్టులో కౌన్సిలర్గా ఉన్నటువంటి వ్యక్తి, హైకోర్టులో సుప్రీంకోర్టులో కౌన్సిలర్గా ఉన్నట్టు, హైకోర్టులో ఒక జడ్జితో సమానం ఉన్నటువంటి వ్యక్తి, ఒక మతోన్మాదానికి సంబంధించినటువంటి వ్యక్తి ప్రధాన చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగితే ఇంతవరకు ఆ దాడిని ఖండించలేనటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ అన్ని సంఘటనల మీద కూడా ఈరోజు రేపు రాబోయేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే నినాదంతోనే రేపు పెద్ద ఎత్తున ఉద్యమానికి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. సిపిఐ జిల్లా ఎన్ రంగనాయుడు, సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి.